బడ్జెట్లో అప్పులు అప్పులైతే ముఖ్యంగా ఏపీలో అప్పులైతే భారీగా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. గత పాలకుల తప్పిదాల ద్వారా వచ్చే ప్రభుత్వాలు బడ్జెట్ నిర్వహణపై ప్రభావం చూపుతూ ఉంటాయి. అయితే మనకి రాష్ట్రంలో అప్పులు వడ్డీలు భారం ఏటా పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో అసలు వడ్డీ రూపంలో అంటే చూసుకున్నట్లయితే యాభై మూడు వేల చిల్లర కోట్లు అయితే చర్చిస్తుంది. ముఖ్యంగా ఇందులో రుణాలు, ఇతర రుణాలు, ప్రజా రుణం, ఇతర రుణాల రూపంలో అసలు మొత్తంగా చూసుకుంటే ఇరవై నాలుగు వేల దాదాపు కోట్లు అయితే ఉన్నాయి. వడ్డీల రూపంలో చెల్లించాల్సింది ఇరవై ఎనిమిది వేల కోట్ల చిల్లర అయితే ఉన్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బడ్జెట్ల అంచనాలతో పోలిస్తే ఇది ఏకంగా పద్దెనిమిది శాతం అంటే లోటు అనమాట. ఏపీ ప్రజల మీద ఉన్న అప్పులని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా. సో ఇంత దారుణంగా అప్పులు అయితే చేయాల్సిన వస్తున్న పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఆర్థిక సంవత్సరం అప్పులు తిరిగి చెల్లింపులు, వడ్డీలు చెల్లింపులు చూసుకుంటే ఈ అప్పులు చేసిన వాళ్ళ చెల్లింపులకి వడ్డీ చెల్లింపులకి డబ్బులన్నీ అయిపోతూ ఉన్నాయన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏకంగా అప్పులు తిరిగి చెల్లించడానికి దాదాపు ఇరవై నాలుగు కోట్లు, వడ్డీలు చెల్లింపులకి ఇరవై ఎనిమిది కోట్లు, దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే ఇప్పుడు బడ్జెట్లో ఉన్న డబ్బులన్నింటిలో కూడా జస్ట్ వడ్డీలకి అప్పులకి చెల్లించడానికి అవుతుందన్నమాట ఏపీ ప్రభుత్వానికి.
డాడీ కాదు, బాబాయ్. బాబాయ్ ఇగో డాడీ, ఇగో డాడీ, ఇక్కడ ఉన్నారు డాడీ. ఇదిగో డాడీ. డాడీయా నాన్న? ఎవరు?
ఇంత భారీగా అప్పులు వడ్డీలు చెల్లిస్తూ ఉంటే ఇక ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు వెచ్చించగలదని చెప్పేసి అంటూ ఉన్నారు.
డాడీ.
సో ఈ విధంగా ఏపీలోని అనేక అప్పులు, అనేక వడ్డీలు చెల్లింపుల కారణంగా బడ్జెట్ అంతా వాటికే సరిపోతుంది, ఏకంగా పద్దెనిమిది శాతం.
నానా, నానా,
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.
నానా.